ఇవాళ జరిగిన గ్రాడ్యుయేట్ MLC ఎలక్షన్లో ఎలక్షన్ జరుగుతున్న సమయంలో బీజేపీ తరఫున అభ్యర్థిగా ఆంజిరెడ్డి అన్నని అనౌన్స్ చేసినాక మొట్టమొదటిసారిగా కొండగట్టు అంజన్న దగ్గరకు వచ్చి పూజలు చేసి ముడుపు కట్టి వెళ్ళడం జరిగింది. ఆ రోజు కూడా మేము అందరం వచ్చి అన్న తరఫున ఇక్కడ నుండి అన్నతో ముడుపు కట్టించాము. ఆ అంజన్న దయతోని, అంజన్న ఆశీస్సులతోని తాను మళ్ళీ గెలిచి మొట్టమొదటిసారిగా మన జగిత్యాల జిల్లాకు రావడం, అది కొండగట్టు అంజన్న ముడుపు తీర్చుకున్నాకనే జగిత్యాల జిల్లాలో అడుగు పెడతా అని డైరెక్ట్ అంజన్న దగ్గరకు వచ్చి ఈరోజు ముడుపు చెల్లించుకోవడం జరిగింది. అలాగే అన్నగారికి గ్రాడ్యుయేట్ MLCగా గెలిచినందుకు శుభాకాంక్షలు తెలియజేస్తూ పట్టభద్రుల తరఫున తన వాయిస్ని రాష్ట్ర స్థాయిలో వినిపించాలని వినిపించాల్సిందిగా కోరుతూ, అలాగే ఇక్కడ విచ్చేసిన మా మండల అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు, బీజేపీ కార్య కార్యకర్తలు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం.
భారతీయ జనతా పార్టీ MLC అభ్యర్థి అయినటువంటి ఆంజిరెడ్డి గారు మొదటిసారి కొండగట్టుకు వచ్చినప్పుడు ఇక్కడ మేము దగ్గరుండి అన్నగారితో ఇక్కడ ముడుపు కట్టించినాము. అదేవిధంగా ముడుపు కట్టించిన తర్వాత మేము ఈ యొక్క MLC ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో ఇది మేము బ్రహ్మాండంగా గెలుచుకున్నాము. వారు మాకు ఫోన్ చేయడం జరిగింది. మళ్ళీ మేము జగిత్యాలలో వస్తే కొండగట్టుకు ముడుపు విప్పిన తర్వాతనే జగిత్యాల జిల్లాలో మేము అడుగు పెడతామని చెప్పి వారు అనడం జరిగింది. అన్న తర్వాత వారు వెంటనే వచ్చి ఈ కొండగట్టు ముడుపి ముడుపు ఏదైతే ఉన్నదో దాన్ని క్లియర్ చేసిన తర్వాత వారికి ముడుపు ఇప్పిన తర్వాత ఇప్పుడు కొండగట్టుకి మేము ధరంపూర్ వెళ్తున్నాము. అక్కడ కూడా కార్యక్రమాలు ఉన్నాయి. ఈ ఈ యొక్క కార్యక్రమానికి ఈ యొక్క గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా ఓట్లేసి మెజార్టీతో గెలిపించినందుకు నేను గ్రాడ్యుయేట్ సభ్యులు అందరు ఓటర్స్ అందరికీ నేను కొండగట్టు అంజన్న తర వారి గుడి సన్నిధిలో ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అదేవిధంగా అన్నగారు మా యొక్క ఫస్ట్ టైం వచ్చి ఇక్కడ ముడుపు విప్పి మా అందరితోటి మా కలిసి ఈ ప్రోగ్రాం చేస్తున్నందుకు వీరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. భారత్ మాతాకి
జగిత్యాల జిల్లా అధ్యక్షులు మరియు డాక్టర్ గారు, మండల అధ్యక్షులు మరియు బీజేపీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. వీళ్ళు ఎప్పుడైతే నేను జగిత్యాల జిల్లాకు వచ్చినప్పుడు అన్న కంపల్సరీ జగిత్యాల జిల్లాకు వచ్చినప్పుడు కంపల్సరీ ముడుపు కట్టాలని పట్టుదలతోని దేవుని ఆశీస్సులు తీసుకోనికి ముడుపు కట్టి మరియు ఈరోజు విజయం సాధించిన తర్వాత కొండగట్టు హనుమాన్ దేవాలయంకి వచ్చి పూజ చేయడం జరిగింది. హనుమాను చాలా శక్తివంతమైన హనుమాను. ఈ హనుమాన్ దయతో నేను గెలవడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే ఓట్లు వేసిన వాళ్ళందరూ, ఎవరు గ్రాడ్యుయేట్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దేవుని ఆశీస్సులు అందరిపైన ఉండి దినదిన అభివృద్ధి చెందాలని, అదేవిధంగా ఏ విధంగా అయితే ఆశలు పెట్టుకురో అందరి ఆశలు నెరవేర్చడానికి భగవంతుడు నాకు శక్తి ఇవ్వాలని, అదేవిధంగా ఏదైతే దేశం కోసం ధర్మం కోసం పాటుపడుతున్న భారతీయ జనతా పార్టీకి దేవుని ఆశీస్సులు ఉండాలని కోరుతూ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. భారత్ మాతాకి జై.
జై శ్రీరామ్.